సిద్దిపేట మున్సిపల్ ఆఫీస్ ముందు ఉన్నాం మనం. సో సిద్దిపేట మున్సిపల్ కార్మికులు మళ్ళొకసారి వాళ్ళు రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళు ఇక్కడ ఆగిపోతే సిద్దిపేట అంతా పారిశుద్ధ్యం అంతా ఆగిపోతుంది, మొత్తం స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. సో వీళ్ళు పొద్దుగాలు లేస్తే మోరిల్లో ఉదయించే సూర్యులు వీళ్ళంతా రోడ్ల పంట అంతా చెత్తనంతా ఊడ్చేస్తూ ఉంటారు, మోరిళ్ళు సాఫ్ చేస్తూ ఉంటారు. మొత్తానికి సిద్దిపేట మొత్తం పరిశుభ్రంగా ఉండడానికి ఇన్నిసార్లు స్వచ్ఛ సర్వేక్షణ పేరుతోటి వీళ్ళు అవార్డులు తెచ్చుకోవడానికి ఇవన్నిటికి కూడా కారణం వీళ్ళే. మరి అట్లాంటి వాళ్ళ జీవితాల్లో ఎందుకు ఇట్లాంటి ఇబ్బందులు వస్తున్నాయి? వాళ్ళకి గతంలో కూడా చాలాసార్లు వాళ్ళు ధర్నాలు చేశారు, చాలాసార్లు మనమే మన ఛానల్ వేదిక కూడా చాలాసార్లు వీళ్ళ సమస్యలు చూపించే ప్రయత్నం చేసినాం. సో ఆ సరైన సమయానికి జీతాలు రావు, వాళ్ళ జీవితాలు మంచిగా ఉండయి, సరైన బట్టలు ఇయ్యరు, ఆ గ్లౌజులు ఉండేవి, ఆ యాప్రాన్స్ ఉండేవి, ఇలాంటి సేఫ్టీ మెజర్స్ ఉండేవి. కానీ అక్కడ బిల్లులలో చూస్తే మాత్రం ఖచ్చితంగా అన్నీ ఉంటాయి, అంతకు మించి ఒకటికి పది రాసి పెట్టుకుంటారు, బిల్లులు అయితే తీసుకుంటారు. మరి వీళ్ళకి మాత్రం గ్లౌజులు రావు, ఆ చీపురటలు కూడా అరిగిపోతే చీపురటలు కూడా ఇయ్యరట వాళ్ళకి, చక్కగా చీపురటలు ఇయ్యరు, సబ్బులు ఉండేవి వాళ్ళకి కావాల్సినటువంటి పారిశుద్ధ్యం కార్మికులకు. మరి తెల్లారులు వేస్తే మోర్లాలు తిరుగుతారు, అపరిశుభ్రమైన ప్రాంతాలు తిరుగుతారు, వాళ్ళ ఆరోగ్యానికి మాత్రం భద్రత లేనటువంటి పరిస్థితి. సో వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ కూడా ఒక్కసారి కట్టిరట, మళ్ళీ ఇన్సూరెన్స్ కట్ట కట్టడం కూడా మర్చిపోయారట. వాళ్ళ పిల్లలు వాళ్ళకి మాత్రం హెల్త్ ఇన్సూరెన్సులు, లైఫ్ ఇన్సూరెన్సులు అన్నీ ఉండాలి. వాళ్ళకేమన్నా అయితే వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వర్లే ఉంటారు, వాళ్ళకేమైనా కూడా పిల్లలకు కోట్ల కోట్లు రావాలి. మరి వీళ్ళ బతుకులు మాత్రం ఇట్లనే అయిపోవాలి. సో ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అయితే వచ్చే పరిస్థితి లేకుండా అయిపోతుంది. మరి ఇంకా చాలా రకాల సమస్యలు ఉన్నాయట వీళ్ళకి. ఇప్పటివరకు కూడా వీళ్ళు మరి ఇట్లా రిపీటెడ్గా ప్రతిసారి వీళ్ళు ధర్నాలు చేయడం, వీళ్ళు ప్రొటెస్ట్ చేయడం తప్పితే వాళ్ళ సమస్యలు పర్మనెంట్ సొల్యూషన్ అయితే దొరకట్లేదు. మరి ఇది ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అసలు అధికారులు ఏమైనా స్పందిస్తున్నారా? గతంలో మనం సిద్దిపేట మున్సిపల్ కమిషనర్ సంబంధించి మనం చాలా స్టోరీలు కూడా వేయడం జరిగింది రీసెంట్ టైమ్స్లో కూడా. పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి అనుకుంటా అట్లా డబ్బులు వృధా చేయడం, ఇట్లా అసలు సరైన ఇదేంది సరైన సౌకర్యాలు కూడా లేవు ఇక్కడ. సో ఈ దేనికి కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు సిద్దిపేటలో, ప్రతిదీ టెంపరీయే. సో ఒక పది లక్షలు పెడితే ఆ సమస్య సాల్వ్ అవుతుందంటే దానికి పది లక్షలు పెట్టారు, ఏడాదికో లక్ష, ఏడాదికో లక్ష, ఎందుకంటే ఒక్కసారి ఉడిచిపోదు పని. సో డబ్బులు రావాలి. అట్లా ఇష్టం వచ్చినట్టుగా బిల్లులు పెట్టుకుంటూ ఆ మంచి డబ్బులు అంటే మంచి ఆమ్దాని ఉన్నటువంటి సిద్దిపేట మున్సిపాలిటీని ఇట్లా కార్మికుల సంక్షేమం కూడా గాలికి వదిలేసి నడిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే.